ఓకే, బాగున్నావా?
బాగున్నా సార్.
ఎక్కడ పోతే ఉంటావా నువ్వు?
అవును సార్.
ఆల్ ఉన్నా నువ్వు?
అవును సార్.
ఇదంతా బయట అంటే వస్తా విజువల్ తీసుకొని.
అదే సార్, మీరు నిలబడితే అట్లా.
ఏమండి, రెండు స్టార్ట్ అయిందండి ఇది? స్టార్ట్ అయింది మీది? రాలేదు మీ వాళ్ళు. 8కే ఉండాలి కదండి, 8కే ఉండాలి కదా. Okay right అమ్మా. Okay, please come out, please come out, please come out.
Hello, చిన్న బాబు రానని రమ్మను నాయన.
ఆధార్ కార్డు అయినా ఏమని ఇది అవసరమే ఉండదు, ఏం డౌట్ ఇస్తే అడుగుతారని చెప్పి తెచ్చిపెట్టినాం అంతే.
Lakshman ముందు కూర్చో. లక్ష్మణ్ ముందర కూర్చో. నువ్వు డిఎస్పీ ఇప్పుడు నువ్వు.
సార్ ఒక వాయిస్ ఇచ్చే.
లేదులే.
ఇంకా అది ఇది లేదు మూడు.
రామలింగారెడ్డి నాయకత్వం, రామలింగారెడ్డి నాయకత్వం, రామలింగారెడ్డి నాయకత్వం.
అవును సార్, కలపండి సార్, ఏమంటారు?
లేదులే.
ఇంకా అది ఇది లేదు మూడు.
వాళ్ళ పాస్బుక్ ఆధార్ కూడా ఉండాలి కదా.
బాలకొండమ్మ
వెసులుబాటు రా.
ఆడి వద్దా? మీరు నారాయణ.
ఇటుగా ముందుకు రా శివేనా.
వెనక్కి రా. రాజు వెనక్కి.
ఈరోజు మన సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలం సిద్ధరాంపురం చెరువు ఆయకట్టు అయినటువంటి ఈ సాగునీటి సంఘం ఎలక్షన్లలో ఈరోజు సిద్ధరాంపురంలో 6 మంది డైరెక్టర్లు, 6 మంది టీసీలు ఏకగ్రీవం జరిగింది. సిద్ధరాంపురం చెరువు కింద కొన్ని వందల ఎకరాలు ల్యాండ్ ఉంది. మాకు ముందు నుంచి కానీ అక్కడ వాటర్ సమస్య ఉంది. మేమందరినీ కలుపుకొని ఇక్కడ ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, లోకల్ మంత్రి కానీ అందరినీ కలుపుకొని రేపు ప్రొద్దున సిద్ధరాంపురం చెరువుకి ఏమి అవసరమో అక్కడ రైతులకి, ఈరోజు ముఖ్యంగా సిద్ధరాంపురం రైతులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. తెలుగుదేశం కూటమిలో తెలుగుదేశం పార్టీ తరఫున ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు అందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు. మాకు హెచ్ఎన్ఎస్ నుంచి కానీ మాకు లాస్ట్ టైం కానీ అది ఆల్రెడీ గవర్నమెంట్లో ఒక పెండింగ్ ఉంది ఫైలు. మాకు మన్నీళ్ళ నుంచి మాకు ఆల్రెడీ వాటర్ రావాలని లాస్ట్ టైం గవర్నమెంట్లోనే మేము అడిగాము. ఇప్పుడు తొందరగా ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, అందరినీ కలిసి మేము నవిస్తాం. ముఖ్యంగా అందరికీ ఇక్కడికి ఎమ్మెల్యేకి, ఎంపీకి, మాకు ఇక్కడ ఉండే టూ మెన్ కమిటీకి అందరికీ పేరు పేరున మాకందరికీ సహకరించినారు. మా గ్రామ డెవలప్మెంట్ కోసం ఏ ఒక్కటి మేము ఒకటే చెప్పాము, మా గ్రామంలో కక్షలొద్దు, మాకు ఇనామినస్గా పోటీ లేకోకుండా మా గ్రామానికి మా వంతుగా మేము, ఎందుకంటే అక్కడే పుట్టాము, అక్కడే పెరిగాము, అక్కడే చదువుకున్నాం కాబట్టి మా గ్రామానికి ఏదో కొంచెం మంచి జరగాలని మేము అందరినీ కలుస్తాం తొందరలో. ఇంకా ముఖ్యంగా ఈరోజు అన్నిటికీ సహకరించిన పోలీస్ వ్యవస్థకు కానీ, మీడియాకు కానీ, మాకు ప్రతి కొంచెం అప్సేల్స్కి కానీ ఏ ఒక్కడికి ఎవరికి ప్రాబ్లం లేకోకుండా నీటుగా ఎలక్షన్ జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకి డిక్లరేషన్లు కానీ వచ్చాయి. ఎలక్షన్ డిక్లరేషన్ పేరు పేరున అందరికీ ఎవరైతే సహకరించినారో అందరికీ పేరు పేరున నా హృదయం మరీ మరీ ఒక్క తూరు చెప్తున్నా, పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు ఎమ్మెల్యే వర్గము, రామలింగారెడ్డి వర్గము అక్కడ ఏమీ లేదు. ఓన్లీ చంద్రబాబు నాయుడు వర్గం, మేమంతా తెలుగుదేశం పార్టీ వర్గం మేము. అంతేగాని ముందు నుంచి నాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి మేము కాలేజ్ చదువుకున్న రోజుల్లో నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాము. తెలుగుదేశం పార్టీకే మేము ఇది చేస్తున్నాం. గతంలో కానీ వివిధ హోదాల్లో పనిచేసాం, తెలుగు యువతలో పనిచేసాం. ఎప్పుడూ మేము పార్టీకి తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు పార్టీ, నారా చంద్రబాబు నాయుడు వర్గం. అంతేగాని మేము ఒకరి వర్గము ఇంకొకరి వర్గం అనేది ఏమీ లేదు. మాకు ఓన్లీ చంద్రబాబు నాయుడు.